ఈ కార్యక్రమంలో అన్ని శాఖల అధికారులు సమన్వయంతో జాగ్రత్తగా అన్ని చెరువుల దగ్గర క్రేన్లు ఏర్పాటు చేసి భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా సంగారెడ్డి నియోజకవర్గంలో గల అన్ని విగ్రహాలు పూర్తిగా నిమజ్జనం అయ్యే వరకు అందరూ అధికారులు సమన్వయంతో ఉండాలి అని ఆర్డీఓ గారు తెలిపారు. ఈ కార్యక్రమంలో సంగారెడ్డి డిఎస్పి సత్తయ్య గారు మరియు ఎలక్ట్రిసిటీ అధికారులు మరియు డివిజనల్ పంచాయతీ అధికారి గారు, ఇరిగేషన్ అధికారులు, ఫైర్ స్టేషన్ ఆఫీసర్ మరియు ఆర్డీబీ అధికారులు, సంగారెడ్డి తహసీల్దార్ జయరాం గారు, సంగారెడ్డి మున్సిపల్ కమిషనర్ శ్రీనివాస్ రెడ్డి గారు, సంగారెడ్డి గంగపుత్ర సంఘం నాగేష్ గారు పాల్గొన్నారు.
రోడ్డు గుంతలు చెక్ చేసుకోవడం అట్లాంటివి చూసుకుంటే ఉంటాయి. తర్వాత టౌన్లో కూడా కొంచెం పాతల్స్ ఎన్ రూట్ అనేది ఈ ఎలక్ట్రిక్ వైర్స్ అనేది సేమ్ ఇక్కడే ఉన్నాయి, అక్కడ కూడా అవే వర్తిస్తాయి. మోరెవారు కొంచెం ఇప్పుడు మీ సదాశివపేటలో నేను లాస్ట్ ఇయర్కు గతంలో అప్పుడు ఉండినట ఒక కమిటీ ఉండి ఆ కమిటీ వాళ్ళంతా ఆర్గనైజ్ చేసేదట. కానీ ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఎందుకు వేరే సీజన్తో పోయింది. మొన్న లాస్ట్ టైం మేము కొద్దిగా ఇనిషియేషన్ చేస్తే కొద్దిగా ఫామ్ అయ్యింది, కొద్దిగా చేసి మొత్తం గొడవ అయిపోయేసి ఆ గణపతిని అక్కడ రోడ్డు మీద వదిలిపెట్టేసి మేము వెయ్యమంటే మా పోలీసులు అఫీషియల్స్ తీసుకుపోయి విమర్శనం చేయాల్సిన పరిస్థితి వచ్చింది. కాకపోతే లాస్ట్ టైం అట్లాంటిది లేదు, బాగానే జరిగింది. లాస్ట్ టైం జరిగినట్టు చేసుకుంటే చాలు మనకు, అది మనకు వచ్చి మాకు పీస్ఫుల్గానే అయిపోతుంది. ఆ రకంగా ఒకటి చేసుకుంటే కొంచెం మీరు కొత్తగా వచ్చింది కాబట్టి కొద్దిగా ఇన్వాల్వ్ అయితే మీకు అంత క్లారిటీ ఉంటుంది.
ఇంకొకటి ఏంటంటే సార్, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకి సో ఇయర్స్ ఆఫ్ ఇమర్షన్ వల్ల the left over.
Ninth,
ninth 11th 2 రోజులు.
నైన్త్ 11th 2 రోజులు ఒక ఆర్డర్ ఇవ్వండి, ఆర్డర్ మాకు సర్క్యులేట్ చేయండి. సేమ్ అదే ఆర్డర్ మున్సిపల్ వాళ్ళకు కూడా ఇచ్చేయండి, కమిషనర్ వాళ్ళకు కూడా కాపీ టు కమిషనర్ పెట్టేసి. Okay right. తర్వాత నెక్స్ట్ కొండాపూర్. కొండాపూర్ మున్సిపాలిటీ కాదు కాబట్టి మరి ఎవరు అరేంజ్ చేస్తారమ్మా ఇవన్నీ? డిఎల్పీ గారు
సార్ సెక్రటరీలు అంటే పోయినసారి అయితే సెక్రటరీలు ఉంటారు, శానిటేషన్ చూసుకుంటారు సార్.
కొండాపూర్ అంటే మనకు మల్కాపూర్ మొత్తం ఇక్కడికి వస్తుంది. మనకి మన దీని సంగారెడ్డి సైడ్ వస్తుంది.
ఒకసారి ట్రైన్స్ గిట్ట ఎక్కడ అవసరం లేదు, ట్రైన్స్ ఏం అక్కర్లేదు.
అక్కడ ఏమి
శానిటేషన్ చూసుకుంటారు
వాళ్ళతో మనం చూడు, వాళ్ళతో మాట్లాడి ఏమేమి కావాలో తయారు ఆర్డీఓ మీటింగ్ ఉంది,
ఒకసారి మీరు ఎంపీడీఓస్ అందరితో ఒక మీటింగ్ పెట్టుకోండి.
ఆ కేసు కింద ఏం అవసరం ఉందో వాళ్ళతో మాట్లాడి ప్రిపేర్ చేసి పెట్టవచ్చు.
మీటింగ్ పెట్టుకొని మనం ఏదైనా డిస్కస్ చేసుకుందాం శానిటేషన్ ఎందుకంటే అన్నీ రాకపోతే మనం ఎక్కడ వేస్తారు, ఇక్కడ వేస్తారు, వేసినప్పుడు గ్రామ పంచాయతీ లెవెల్లో కూడా కొంత జాగ్రత్తగా చూసుకోవడం, హెచ్ఎస్ వాళ్ళని ఇన్వాల్వ్ చేయడం,
సార్. మీటింగ్ చేస్తున్నారు సార్.
తర్వాత అక్కడ ఇరిగేషన్ వాళ్ళు.